రెండు రౌండ్లు పోతాయి అవి పోతాయి.
ఏ కష్టమే.
పోయేది కష్టమే. అలవాడే ఎట్లా అవి.
ముగ్గురే ముగ్గురే దాని పని.
కేవలం 24 సెకండ్లలో మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండో రౌండ్ కు సిద్ధమవుతున్నారు చిన్న వెంకటయ్య గాజాల వాస్తవ్యులు.
పాతాలు ఉంటే 20 ఏళ్ళు ఏరు పడ్డప్పుడు
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కేశమల్ల రామస్వామి గారి ఎద్దుల కన్నా మొదటి రౌండ్ పూర్తి అయ్యేసరికి 12 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాడు.
ఇక్కడ కష్టం వస్తుంది. ఇక్కడ
రావు.
ఇక్కడనే
మొదట నిదానంగా పోయినా తర్వాత పుంజుకోవచ్చు, ఏం చెప్పలేము మనం. అది టైం చాలా ఉంది కాబట్టి మొదట ఆలస్యంగా పోయి స్పీడ్ పెట్టుకోవచ్చు.
ఎట్ల పని అయిపోయింది.
గట్టే రావాలి. గట్ట వస్తేనే రౌండ్లు అవుతాయి. నువ్వు తెలుసుకో.
కానీ ఎత్తుకు ముసలి
అవి పోయి ఉరుపతి పోతున్నాయి.
ప్రస్తుతానికి స్థానంలో కొనసాగుతున్నారు కేశమల్ల రామస్వామి పోతరెడ్డిపల్లి వాసు. తోకలు పడ్డది బాబు, మీ తోకలు పడతాం మేము.
ముసలి మొగ్గిరే ఎద్దు మొగ్గిరే దాన్ని కట్టి ఏం లాభం ఇంకా అంతే.
పండు ముసలి అవి.
కోసుకోరా తల కిడలు వేసుకురా కూర ఊకైనా పదలేదు అమూరేసే.
ఇర్సూర్యా ఇర్సూర్యా
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కేశమల్ల రామస్వామి గారి ఎద్దుల కన్నా 2 రౌండ్ పూర్తయ్యేసరికి సరిగ్గా 1 నిమిషం 2 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి.
అవి మేతనే మేయ చూడు.
అయిపోయింది పని.
ఈ ప్రదర్శన తర్వాత ఆర్జేఆర్ఎస్ బుల్స్ మీరు సిద్ధం కావాలి సార్. ఆర్జేఆర్ఎస్ బుల్స్ రంగాపూర్ వాస్తవ్యులు.
ఇక్కడ పోతాయి కిందికి. కాబట్టి పని అయిపోయింది.
తెలంగాణ రాష్ట్రంలో 4వ సంవత్సరం జరుగుతున్నటువంటి మండల స్థాయి వృషభ రాజముల ఎద్దుల బండలాగు పోటీలకు విచ్చేసినటువంటి వివిధ గ్రామ ప్రజలందరికీ కూడా రావి చెట్టు దుర్గామాత అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, ఎల్లవేళలా ఉండాలని కోరుకుందాము. అదేగా నిర్వహిస్తున్నటువంటి కమిటీ సభ్యులందరికీ కూడా ఈ దుర్గామాత ఆశీస్సులు ఉండాలని కోరుకుందాము.
3 నిమిషాల 30 సెకండ్లకి 3 రౌండ్లు పూర్తి చేసుకుని 4వ రౌండ్ కు సిద్ధమవుతున్నారు. 3 రౌండ్లు పూర్తయ్యేసరికి మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కేశమల్ల రామస్వామి గారి ఎద్దుల కన్నా 1 నిమిషం 30 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నారు. ఈ పోటీల్లో పాల్గొనడానికి విచ్చేసినటువంటి ఎద్దుల యజమానులకి, ఎద్దులతో రథ సారథులకి, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి పోటీలను తిలకించడానికి విచ్చేసినటువంటి అశేష జనవాహినికి రావి చెట్టు దుర్గామాత అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నారు.
ఎద్దు మొగ్గినాయి. పోలే గత మటుకు పోతే ఉంటుంది కదా, రౌండ్లు అయితే కానీ
మలపనీకి కూడా కొడతా.
5 నిమిషాల 2 సెకండ్లకి 4 రౌండ్లు పూర్తి చేసుకుని 5వ రౌండ్ కు బయలుదేరుతున్నారు చెన్న వెంకటయ్య జాజాల వాస్తవ్యులు. 4 రౌండ్లు పూర్తయ్యేసరికి మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కేశమల్ల రామస్వామి గారి ఎద్దుల కన్నా 4 రౌండ్లు పూర్తయ్యేసరికి 2 నిమిషాల 30 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నారు. భలే బాగుంది. ఎద్దు అట్లే పోతున్నాయి, మనుషులు అట్లే పోతున్నారు.
ముళ్ళు పెట్టుకోవచ్చు ఆయన తెల్లకొల్లలకు.
లేవు లేవు, గిట్లే పోవాలి. గిట్ల పోతే రౌండ్లు అవుతాయి, టైం ఎక్కువ కావాలి.
6 నిమిషాలకి 5 రౌండ్లు పూర్తి చేసుకొని 6వ రౌండ్ కు బయలుదేరుతున్నారు. 5 రౌండ్లు పూర్తయ్యేసరికి మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కేశమల్ల రామస్వామి గారి ఎద్దుల కన్నా 2 నిమిషాల 40 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాడు.
అదే పోతుడు, అది పోతుడు
ఈ పోటీలు నిర్వహిస్తున్నటువంటి రావిచెట్టు దుర్గామాత కమిటీ సభ్యులకి, మరి ఈ పోటీలు నిర్వహిస్తున్నటువంటి బహుమతి దాతలకు అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుందాము. దీనిలో మొదటి బహుమతి 30,116 రూపాయలు. బహుమతి దాత క్యామ కృష్ణవేణి మల్లయ్య గారు. రెండో బహుమతి 20,116 రూపాయలు, బహుమతి దాత అల్ల విజయ శేఖర్ గారు. మూడో బహుమతి 10,116 రూపాయలు, బహుమతి దాత ఓరె తను సాయిబాబా గారి కుమార్తె ఈమె ఓరె తను 10,116 రూపాయలు. ప్రస్తుతానికైతే 30,000 రూపాయలు కేశమల్ల రామస్వామి గారి అకౌంట్ లో ఉన్నాయి. పోతరెడ్డిపల్లి వాస్తవ్యులు ఎక్కడున్నాడో ఆయనకు డబ్బులు అంటే ఉన్నాయి. ఇంకా 4 జతలు ఉన్నాయి కదా, ఉంటావా నాకు ఊసిపోతావా ఈ 30,000 అనుకుంటుండొచ్చు.
30,000 1,00,000 రూపాయలు అవుతుందట.
డౌన్ కుక్కుతాయి, ఇట్లే పోవాలి.
12 రౌండ్లు కూడా 12 పడితే పోతాడు, పోతాడు 30 ఏళ్ళు.
రౌండ్లు ఎక్కువ అవుతాయి, రౌండ్లు కావాలి.
7 నిమిషాల 25 సెకండ్లకి 6 రౌండ్లు పూర్తి చేసుకొని 7వ రౌండ్ కు బయలుదేరుతున్నారు. 6 రౌండ్లు పూర్తి అయ్యేసరికి మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కేశమల్ల రామస్వామి గారి ఎద్దుల కన్నా 6 రౌండ్లు పూర్తయ్యేసరికి 3 నిమిషాల 30 సెకండ్లు వెనకబడి. ఓ తాత తోకెలుస్తుందా నీతో కలిసినప్పుడు
ఆడ కూర్చుని కదా.
8 నిమిషాల 15 సెకండ్లకి 7 రౌండ్లు పూర్తి చేసుకున్నారు. 8వ రౌండ్కు బయలుదేరుతున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కేశమల్ల రామస్వామి గారి ఎద్దుల కన్నా 7 రౌండ్లు పూర్తయ్యేసరికి 3 నిమిషాల 40 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాడు. మొదటి బహుమతి 30,116 రూపాయలు. ఇంత అంతా కాదు, మొదటి బహుమతి 30,116 రూపాయలు. ఈ ప్రైజ్ మనీ జిల్లా స్థాయిలో ఆడే ఎద్దులకు ఇవ్వాల్సింది.
ఆయనకి రామను రామాని పిలుస్తుంది. ఫోన్ వచ్చింది.
చూస్తున్నారు అడుగులు, అడుగులు చూసుకొని వస్తున్నారు.
నాది పట్టినాడా?
అంతే, ఇట్లా పోయినే బాగుంటుంది.
అవును మరి నువ్వు అంటే
ఓ ముందర కూడా అడుగులు వేసుకుంటున్నారు. నీళ్ళు ఇప్పుడు రాబోదు.
అరే అరే గత కొడతావరా?
మంచిగా నువ్వు వాటి
గడ కింద పడితే వానుకునే ఓడిపోతే మళ్ళీ అతుకోరు కదా అది ముసలి చాలా కడుతుంది.
అనుకునే డౌట్.
ఇంకా పెద్ద గుండ్లు ఉంటాయి, చిన్న గుండు.
గుడ్లు ఎట్లా ఉంటారు మళ్ళా ఇప్పుడు ఉంటారు. మళ్ళీ.
వచ్చాము నిదానం వస్తుంది.
తోలు బాగానే పట్టినాయి కానీ.
పోయిన టైం కలుపుకోవచ్చు.
9 నిమిషాల 40 సెకండ్లకి 8 రౌండ్లు పూర్తి చేసుకుని 9వ రౌండ్కు బయలుదేరుతున్నారు. మొదటిసారి కొనసాగుతున్నటువంటి కేశమల రామస్వామి గారి ఎద్దుల కన్నా 2 నిమిషాల 40 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నారు. మీరు మూడో స్థానానికి రావాలి అంటే ఆ చివరికి పోయి 2 పట్టీల మీద 7 అడుగులు లాగితే మూడో స్థానంలో ఉంటారు. అంటే 10,000 వస్తాయన్నట్టు మీకు. అంటే గ్యారంటీ ఏం చెప్పలేము, మారచ్చు కూడా.
అంటే అమ్మా రింగులు పెట్టినాడు, నేను చూస్తలేను రింగులు పెట్టి.
సమానంగా తాడు.
తొలుతనేమో కింది నుంచి అంట, కొన్ని రౌండ్లు అయినాక రెండో రింగ్ అంట, లాస్ట్కు మూడో రింగు. రింగులు పెట్టి నా బిడ్డలు.
ఇదే గుండులు ఏమన్నా కదా.
మరి లేచి ఉత్తము పోతాయి, ఉరకవు. కింద ఇట్లా అంటే ఏడుకుతుంది అది.
ఊరు కాదు.
మన కాళ్ళు లేకపోతే పోదామా?
10 నిమిషాల 40 సెకండ్లకి 9 రౌండ్లు పూర్తి చేసుకున్నారు. 10వ రౌండ్కు బయలుదేరుతున్నారు. మీకున్న సమయము 4 నిమిషాలు.
అమ్మా ఇంకా 2 రౌండ్లు చేస్తారు ఫోటో.
మూడో స్థానాలకి రావాలి అంటే 107 అడుగులు లాగితే మూడో స్థానంలోకి వస్తారు. ఆ చివరకు పోయి ఈ చివరికి వచ్చి ఒక అడుగు లాగితే రెండో స్థానంలోకి పోతారు. మీకున్న సమయము 3.5 నిమిషాలు.
పోతాడు ఇక్కడ పోతాడు, అక్కడ వస్తాడు. ఇంకంతే, ఇక్కడ వచ్చినప్పుడు ఏమంటలేరు.
చేది చేది చేది.
ఏం ఫోటో పెట్టుకుంటావు?
ఆయన యూట్యూబర్స్.
కాబట్టి చాలా ముగ్గింది. ఈసారి మీరు ఇచ్చేసారి ఉరుకుతారు.
12 నిమిషాలకి 10 రౌండ్లు పూర్తి చేసుకొని 11వ రౌండ్కు బయలుదేరుతున్నారు. మీరు రెండో స్థానానికి రావాలి అంటే ఆ చివరికి పోయి ఈ చివరికి వచ్చి ఒక అడుగు లాగితే రెండో స్థానంలోకి వస్తారు. మీకున్న సమయము 2.5 నిమిషాలు మాత్రమే.
వీడికి రావాలి, ఈ ముక్కు కాడికి రావాలి.
మీకున్న సమయము 2 నిమిషాలు. మీరు రెండో స్థానానికి రావాలి అంటే ఆ చివరకు పోయి ఒక్క అడుగు లాగితే రెండో వస్తారు.
గుర్తుగారు
13 నిమిషాల 10 సెకండ్లు. 10 పూర్తి చేసి 12 రౌండ్ అవుతున్నారు. మీరు రెండో స్థానం రావాలి అంటే ఆ చివరకు పోయి ఒక్క అడుగు లాగితే స్థానంలోకి వస్తారు. మీకున్న సమయం నిమిషంన్నర మాత్రమే. ఓ తాత, ఇప్పుడు నేను వస్తున్నా, టైం అయిపోతుంది.
వీళ్ళు పోతే ఎద్దు మళ్ళా.
ఆ చివరకు పోయి ఒక అడుగు లాగితే రెండో ప్లేస్ వస్తారు. ఆ చివరకు పోయి ఒక నిమిషం మాత్రమే ఉంది. ఆ చివరకు పోయి ఒక అడుగు లాగితే రెండో స్థానంలోకి వస్తారు. 40 సెకండ్లు, 30 సెకండ్లు. ఒక అడుగు లాగితే రెండో స్థానంలోకి వస్తారు. అటు లిప్పలేదు బాబు, అటు లిప్పలేదు, అటు లిప్పలేదు, అటు లిప్పలేదు, అటు లిప్పలేదు, లేదు లేదు,
గొలుసు మార్చాలి.
అటు లిప్పలేదు. టైం ఉన్న 30 సెకండ్లు. లేదు అని ఎప్పుడో చెప్పినాం, ఆట వరకు చెప్పినాం. లేదు, అక్కడ వరకే తీసుకుంటాం, అక్కడ వరకే తీసుకుంటాం. అది లేదు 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 అని చెప్పాము. ఆ పద్ధతి లేదు, ఆ పద్ధతి లేదు, ఆ పద్ధతి లేదు.
టీకా పూకునా కొడుకులా మంచి అయిపోయింది. పూకునా
ఇంకా
వినబడతా అది.
10 సెకండ్ల
ఆ దగ్గర పోవురా, ఆ దగ్గర పోవు.